ఒక క్రూరమైన రాజు ప్రజల్ని పీడించి అక్రమంగా బొక్కసం నింపుకునేవాడు. ఆ అక్రమ సంపాదనంతా అడవిలో ఒక గుహలో దాచిపెట్టి ఒక ప్రత్యేకమైన తాళం దానికి వేసేవాడు. దాన్ని తీయడం రాజుకు మంత్రికి మాత్రమే తెలుసు. ఒకరోజు రాజు ఒక్కడే తన అక్రమ సంపాదనైన ఐశ్వర్యాన్ని దాచిన గుహకు వెళ్ళి చూసి మురిసిపోయాడు. అదే సమయంలో మంత్రి కూడా అటువైపు వచ్చి గుహ తలుపు తీసి ఉండడం చూసి కంగు తిని భయంతో పరుగున పోయి తాళం వేసి ఊపిరి పీల్చుకున్నాడు. లోపల రాజు తన ఐశ్వర్యాన్ని చూసి మురిసిపోతున్నాడు. గుహ బయట నుంచి తాళం వేశారన్న సంగతి కూడా గమనించకుండా కొంతసేపు ఆ మణిమాణిక్యాలను చూసి మురిసిపోయి గుహ తలుపు వైపు నడిచాడు. తలుపులు మూసి ఉంటే తీయడానికి ప్రయత్నించాడు. అవి రాలేదు. తలుపులు దబదబా బాదాడు. భయంతో తలుపు తీయండోయ్ అని పెద్దగా అరిచాడు. ఎవ్వరికీ వినిపించలేదు అతని ఘోష. ఆ ధనరాశులను వేడుకున్నాడు. గొంతు తడుపుకోవడానికి ఇన్ని నీళ్లు, తినడానికి ఇంత తిండి ఇవ్వమని బ్రతిమాలాడు. ఏడ్చాడు. తల బాదుకున్నాడు. ఆ అపారమైన సంపద అతని ఆకలిని దాహాన్ని తీర్చలేకపోయింది. వేలికి గాయం చేసుకుని గోడ మీద రక్తంతో ఒక సందేశం రాశాడు. ఈ లోపల సైన్యం, కుటుంబ సభ్యులు దేశమంతా వెతికారు. ఒకరోజు మంత్రి గుహ తలుపులు తీసి లోపలికి వచ్చాడు. రాజు చచ్చిపడి ఉన్నాడు. పురుగులు ఈగలు ముసిరి ఉన్నాయి. ఈ ఐశ్వర్యం గుక్కెడు నీళ్లు ముద్ద అన్నం పెట్టలేకపోయాయి అని గోడ మీద సందేశం కనిపించింది. ఎంత ఐశ్వర్యాన్ని కూడబెట్టినా మీరు చేసే పనులు మాత్రమే మీకు తోడుగా ఉంటాయి. Good luck.